హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. ఆనంద ప్రయాణం. అఖిలాత్మ స్వరూపులారా, మీ చిత్శక్తి స్వరూపంలో ఆనంద ప్రయాణపు అంచులు చూడగలిగిన మీరు ప్రపంచ పోకడలకు తావియ్యకండి. దీనిలో మాత్రం దుర్యోధనుడిలా సూదిమున మోపినంత కూడా చోటు ఇవ్వకూడదు. చోటిచ్చారా మీరు దిగజారుడు మెట్ల మీద కాలు వేసినట్లే. అసలు ఈ స్థితికి వచ్చిన మీకు ప్రపంచపు పోకడలు ఏవీ రుచించవు. ఈ స్థితి నుంచి ఇంకా పైకెదగి నిశ్చల స్థితిని చేరుకోగలగాలి. ఇది సుఖదుఖాలకు, ఆనందానికి, దేనికి చోటు లేని పరమ ప్రశాంతపు స్థితి. ఇక్కడ ఆసీనులు కాగలిగిన ప్రయాణం మీరు కొనసాగించాలి. అందరికీ సాధ్యం కాని అపురూప ప్రయాణం ఇది. అందుకనే మీ నిరంతర సాధనతో పట్టుదల అనే పిడికిళ్ళు బిగిస్తే ఆనందపు అంచుల నుంచి ఏమీ లేని నిర్వీర్యపు స్థితి చేరుకోగలుగుతారు. ఇదే మీ ఆఖరి మజిలీ. ఎక్కడా నిరుత్సాహానికి తావీయక మీ సాధన కొనసాగిస్తూ ఉండండి. మిమ్మల్ని ఎప్పుడు ఏ స్థితికి తీసుకువెళ్ళాలో నిర్ణయించేది భగవంతునికి వదిలేయండి. మీ సంపూర్ణ శరణాగతిలో త్వరగా మీ మజిలీని దాటగలుగుతారు. ఇక్కడి నుంచి ఆత్మ ప్రయాణం సంపూర్ణంగా మొదలవుతుంది. మీరు సంపూర్ణాత్ములై ఆత్మశక్తి ముందు నిలుచున్న స్థితిలో కూడా మిమ్మల్ని పరీక్షించే నిమిత్తం కొన్ని ఒడిదుడుకులు మీ ముందు నాట్యం చేస్తాయి. వీటిని కూడా జయించి పూర్ణాత్మ స్థితిలోకి ప్రవేశించగలగాలి. అప్పటి వరకు మీకు నాకు కనురెప్ప మూసే వ్యవధి కూడా వృధా పోకూడదు. తథాస్తు, తథాస్తు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.